నమస్తే, RTVNEWS కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లా ఆర్వీ నగర్పాలగెడ్డ అంతరాష్ట్ర రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ రోడ్డు సాధన కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం దారకొండలో భారీ ర్యాలీ నిర్వహించారు. జీకేవీధి మండలం దారకొండ పంచాయతీ హనుమాన్ జంక్షన్ నుండి దారకొండ వరకు భారీ ర్యాలీ నిర్వహించి మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన సంఘ నాయకుడు గాలికొండ ఎంపీటీసీ బుజ్జిబాబు మాట్లాడుతూ అధికారుల నిర్లక్ష్యం ఈ రహదారిపై దశాబ్దాలుగా కొనసాగుతుందని, దీనిపై అధికారులను ప్రజాప్రతినిధులను ఎన్నిసార్లు ప్రశ్నించినా వారు నుంచి స్పందన శూన్యమని అన్నారు. డీసీసీ కార్యదర్శి కారే శ్రీనివాసు మాట్లాడుతూ వారం పది రోజుల్లో ఆర్మీ నగర్ పాలగడ్డ పనులు ప్రారంభించకపోతే పోలీసు అధికారుల అనుమతితో మండల వ్యాప్తంగా బంద్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. అదేవిధంగా గంగవరం డొట్ అగ్రహారం డొట్ చోడిరాయి వంతెనలకు వెంటనే మరమ్మతులు చేయాలని, గత ఏడాది తుఫాను కారణంగా ముంపుకు గురైన భూములు వెంటనే నష్టపరిహారం అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గుమ్మిరేవుల దుప్పలవాడ మాజీ సర్పంచ్లు బాబురావు, అల్లంకి రాజు, మండల సిపిఎం నాయకులు కోటేశ్వరరావు, మండల జనసేన నాయకులు Siddhartha Mark dot Darakonda block Congress అధ్యక్షుడు మల్లుదొర సొన్ను బాబురావుతో ఆదివాసీ ట్రస్ట్ సభ్యులు, ఇతర సంఘాల నేతలు, వివిధ పార్టీల నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
రోడ్డు మరమ్మతుల విషయంలో ఈ రోజు జరిగిన ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన సోదరులకు, సోదరులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు కార్య శ్రీనివాసు, నేను సీలేరు పంచాయతీ మాజీ వైస్ సర్పంచ్ను. మీకు తెలుసు, మనం ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఆర్మీఆర్ నుంచి పాలగడ్డ వరకు ఉన్న రోడ్డు విషయం మీద మీరందరూ కూడా అందరితో కలిసి చాలా రోజులు చాలా కార్యక్రమం చేసాం. గతంలో లోకుల గాంధీ గారు కూడా మన దారకొండలో నిరాహార చేశారు. పాపం చనిపోయి ఎక్కడున్నాడు కదా, ఆ కోరిక కూడా నెరవేరలేదు. చాలా ప్రభుత్వాలు మారే, ఇందాక మన బుచ్చిబాబు గారు చెప్పినట్టు. అయినప్పటికీ మన ప్రాంత రోడ్డు మాత్రం మారలేదు. రాష్ట్రం అంతా రోడ్లు వేస్తున్నారు, ఒక ఈ ప్రాంతం జీకే మండలంలో మాత్రం వేయట్లేదు. దానికి కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా యూనియన్లకు అతీతంగా ఎందుకు మనం వెనకబడిపోయిన విషయాలు మీరు తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మనం ఎలాగే ఉందాం అనుకుంటే ఎలాగే ఉంటాం. మన పక్కన ఉన్న వరుస చూడండి, ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. మన పక్కన ఉన్న చింతపల్లి మండలం చూడండి, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. మనం ఎప్పుడు ఎలాగే ఉన్నాం, కాదు బట్టలు మాత్రం మారాయి. అప్పుడు మామూలుగా పాత బట్టలు వేసుకునే వాళ్ళు, ఇప్పుడు తెల్ల సొక్కాలు వేసుకుంటున్నాం. ఈ తెల్ల సొక్కాలతో మన కడుపులు నిండవు. కాబట్టి ఈ రోడ్డు విషయంలోనే కాదు, ఈ మారుమూల గ్రామాల్లో తుఫాను కారణంగా చాలా బ్రిడ్జీలు, అలాగే మారుమూల గ్రామాల్లో రోడ్లు, అలాగే తుఫాను కారణంగా చాలా భూములు మేట్లేసాయి. ఈ అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయ్యే విధంగా అధికారుల దృష్టికి చేరే వరకు మనం గట్టిగా నిలబడి ఈ నిరసన అవసరమైతే రేపొద్దున బంధు, అవసరమైతే నిరాహార చేసి ఈ సమస్యలన్నీ కూడా సమిష్టిగా సాధించుకుందామని మీ అందరి తరపు నుంచి నేను కోరడం జరుగుతుంది.
రాజకీయ పార్టీలు ప్రజా శ్రేయస్సు కోరుకునే ప్రతి ఒక్కరు ఈ రోజు ఇక్కడ ఉన్నారని మేము నమ్ముతున్నాం. మన రోడ్డుని మనం బాగు చేసుకోకపోతే మన ఇల్లు మనం బాగు చేసుకోలేకపోయిన వాళ్ళం అవుతాము. కావున మీరు దీని అందరూ కూడా గమనించి ఈరోజు ఈ ర్యాలీకి సహకరించిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇదే కాదు, మనం ఇలాంటి ఎన్ని చేసినా ప్రభుత్వం కానీ స్పందించకపోతే తక్షణమే పై అధికారులతో మాట్లాడి మరొక్కసారి మనం బంద్ పిలుపునివ్వడము లేకపోతే దీక్ష కూర్చోవడం అనేది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సహకారం చేసి మీరందరూ రేపొద్దున్న మళ్ళీ మేము ఏ రోజైతే ఆ డేట్ని ప్రకటిస్తామో ఆ రోజున మీరందరూ కూడా ఇదే విధంగా ఈ రోడ్డు సమస్య కోసం మీరందరూ కూడా ఏకమడిగా వచ్చి ఇలాంటి కార్యక్రమాలకి విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే మన జీకే వీధి మండలానికి ఒక ఉద్యమకారుడైన మన అపురంగి బుచ్చిబాబు గారు ఎంపీటీసీ గారికి ఒక ఐదు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతూ ఈ సభకు ఆహ్వానిస్తున్నాను.
ఆర్వీనగర్ నుంచి పాలగడ్డ ఏదైతే రహదారి ఉందో, అంతర్రాష్ట్ర రహదారి ఉందో, ఆ రహదారి పనులు తక్షణమే ప్రారంభించాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రదర్శన చేసిన మీకు అందరికీ సహకరించిన మిమ్మల్ని అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఒకటి మనం గమనించాలి, రెండు వేల ఐదులో మన రాష్ట్రము ఉమ్మడి రాష్ట్రముగా ఉన్నప్పుడు మన భద్రాచలం మీడియం బాబురావు డాక్టర్ మీడియం బాబు గారు అయ్యంలో ఎనభై ఆరు కోట్ల రూపాయలు మన ఆర్వీనగర్ నుంచి మరి ఆ పాలగడ్డ వరకు వేయాలని చెప్పేసి అప్పుడే శాంక్షన్ అయింది. దాదాపు ఇప్పుడు మనం చూసుకుంటే ఇరవై సంవత్సరాలు అవుతా ఉంది. ఈ రోడ్డు పనులు ప్రారంభించడం లేదు. మన ఈ ఇరవై సంవత్సరాల కాలంలో ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, నాయకులు మారుతున్నారు, అధికారులు మారుతున్నారు, కానీ ఈ రోడ్డు పరిస్థితి మారటం లేదు. అందుకనే మనం అన్నాం, గత శుక్రవారం రోజున మన గౌరవ మన మన డివిజన్ మరి ఏఎస్పీ గారిని మేము సంతోషంగా వెళ్ళి మన శ్రీను గారు, మన బాబురావు, మరి మార్కురాజు గారు మేమందరం వెళ్ళి కలవడం జరిగింది. అయ్యా, ఇది ఆర్వీ నగర్ నుంచి పాలగడ్డలో ఉన్నటువంటి రోడ్డు చాలా అధ్వానంగా ఉంది, గోతులు మాయమైపోయి ఉన్నది, చాలా ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉన్నది. కాబట్టి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఈ రోడ్డు నిర్మాణం చేయాలంటే ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాబట్టి మేము మా ఆదివాసులు కోడు మా ఈ ప్రాంత గిరిజనేత సోదరులందరూ కలిసి మేము ఒక నిరసన తెలియజేయాలనుకున్నాం. మేము మేము కేవలంగా ఆ రోజు మనం శుక్రవారం వెళ్ళిన పని ఏంటంటే, మనం ఇలా ధర్నాలు ర్యాలీలు ఏం చేసినా గవర్నమెంట్ స్పందించడం లేదు, రాయలసీమ పట్టించుకోవడం లేదు. కాబట్టి ఏకంగా మనం బంద్ పిలిపిద్దామని చెప్పి మేము వెళ్ళడం వెళ్ళడం జరిగింది. అయితే మన గౌరవ ఏఎస్పీ గారు అన్నారు, అయ్యా మీరు నాకు ఒక మూడు నాలుగు రోజులు టైం ఇవ్వండి, మీరు ఏదైతే ఆదివారం ర్యాలీ చేస్తానో చేయండి, తప్పులేదు, కానీ ఒక మూడు నాలుగు రోజులు టైం ఇవ్వండి నాకు, నేను పై ఆఫీసర్లు నేను విన్నవిస్తాను.
ఒకసారి ఫోన్ చేయమని కుమార్కి. కుమార్కి ఫోన్ చేయి, కుమార్కి ఫోన్ చేయి, కుమార్కి. ఏం చేస్తున్నా చేయి, కుమార్కి ఫోన్ చేయరా.
అప్పుడు కూడా జరగకపోతే, ప్రారంభం జరగకపోతే మీ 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 యొక్క మనవన్ని నేను ఆలోచిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని ఏంటంటే ఈ రోజు ఈ ప్రదర్శన చేస్తా ఉన్నాం. ఇది గవర్నమెంట్ కి ఒక హెచ్చరిక, ఒక సూచన అని మనం అడుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, ఆర్వీ నగర్ నుంచి చూస్తే దర్దాపు లంకపాకాల్లో చూసుకున్నప్పుడు ఎంత ఘోరం ఉన్న రోడ్డు మనం చూస్తా ఉన్నాం. మన కలెక్టర్ గారు వచ్చారు రెండు దఫాలు సప్పర్లా. మరి గత సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున మరి విపత్తి వచ్చి మన చట్రపల్లి గ్రామానికి మొత్తం కొట్టుకుపోతే ఒక ప్రాణ నష్టం జరిగితే దర్దాపు రెండు దఫాలు వచ్చారు. మన మాజీ మంత్రులు వచ్చారు, మాజీ ఎమ్మెల్యేలు వచ్చారు, మరి ప్రస్తుత ఎమ్మెల్యేలు వచ్చారు, మరి మంత్రి కూడా వచ్చారు. మరి చంద్ర మన గిరిజన మంత్రి మనం వచ్చి జనవరి నుంచే ప్రారంభం చేస్తామన్నారు. కానీ జనవరి కాదు, ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ అయిపోయినది. అందుకే మనం అంటున్నాం, అయ్యా మీ మాటలకి మేము నమ్మటం లేదు, కాబట్టి మీరు తక్షణమే రోడ్డు పనులు ప్రారంభించకపోతే మేము అవసరమైతే జీకే వీధి బంద్ కూడా ప్రకటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం ప్రభుత్వానికి అధికారికి హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరి కోసమో కాదు, ఇక్కడ రాజకీయ నాయకుల కోసము లబ్ధి కోసం మీకు కాదండి, ఈ ప్రజల శ్రేయస్సు కోసం ఆదివాసులు కావచ్చు, లేక గిరిజన నేతలు కావచ్చు, వ్యాపార రాజులు కావచ్చు, వీళ్ళ అంతర్రాష్ట్రం అటు తెలంగాణ, ఒరిస్సా, మరి ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ఈ ప్రాంతం నుంచే మరి ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు. అదే కాదు, మన ఆరాధ్య దైవం అనేటువంటి దారులమ్మ తల్లికి ప్రతి ఆదివారం చూస్తున్నాం, మన వందలాది బళ్ళు వచ్చి అక్కడ దర్శనం చేసుకుంటున్నారు. మరి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకే తెలుసు, మనకు తెలుసు. కాబట్టి తక్షణమే ఈ సూచన మనం చేస్తున్నాం అధికారులకి, అలాగే రాజకీయ నాయకులకి. ప్రధానంగా ఇక్కడ స్థానిక ఉన్నటువంటి ఎవరి ప్రజాప్రతినిధులు కూడా స్పందించడం లేదు సక్రమంగా, వాళ్ళు కూడా ఈ రకంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకటి మీరు గమనించండి, జనరల్ బాడీ సమావేశంలో ప్రతిసారి నేను ఇక్కడ ఆర్ఎంబి జైల్ని టీల్ని నిలదీస్తున్న పరిస్థితి చూస్తున్నాం మేము. కానీ ఎక్కడ స్పందన లేదు, మా చేతిలో లేదని చేతులెత్తేస్తున్నారు. మరి దీనికి ఎవరు కీలకం? ఇవాళ ప్రభుత్వం, జిల్లా అధికారులు కీలకం. కాబట్టి అందుకనే మనం ఇది హెచ్చరిక, మళ్ళా మూడు నాలుగు రోజులు టైము ఇస్తాం. తక్షణమే లేదనుకుంటే మనం మన మండలం బంద్ ప్రకటిద్దాం, తక్షణమే రోడ్డు ప్రారంభమైన అనుకోని మన ఉద్యమం ఆపడానికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీరందరూ ఆ విధంగా సహకరిస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరూ పేరు పేరున ధన్యవాదాలు ఇస్తూ సెలవు.
చేయాలి, చేయాలి.